మన జీవితంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని విమర్శించుకుందాం, పరిశీలించుకుందాం. నా బ్రతుకు నా ఇష్టం, నా నోరు నా ఇష్టం, నా చేతిలో నా ఇష్టం, ఇది నా జీవితం, అడగడానికి మీరెవరు అని మనుషులతో మనం మాట్లాడొచ్చు. కానీ నీకు నోరిచ్చిన వాడితో నువ్వు ఆ మాట అనలేవు, నీకు చేతులు ఇచ్చిన వానితో నువ్వు ఆ మాటలు పలకలేవు, నీకు జీవితం ఇచ్చిన వానితో నువ్వు ఆ మాటలు పలకలేవు. దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చాడు, స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఈ బ్రతికే నాలుగు రోజులు నీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతావా, లేదా నిన్ను సృష్టించిన నీ తండ్రి అయిన నాకిష్టం వచ్చినట్లుగా బ్రతుకుతావా? ధనవంతుడు బ్రతికి ఉన్నప్పుడు నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అని తనకిష్టం వచ్చినట్లుగా బ్రతికి చివరికి సృష్టికర్తకు దూరమై వెళ్ళి పాతాళ లోకంలో పడ్డాడు. తన ఇష్టానికి బ్రతికిన వాడు తన ఇష్టం పాతాళానికి తీసుకుని వెళితే అతని ఇంటి ముందే కటిక బీదవాడు, కూటికి లేనివాడు, రొట్టె ముక్క కోసం ఆశతో ఎదురు చూసిన బీద లాజరు నీతిగా నిజాయితీగా దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి సేవించి, నాకు అన్నం లేకపోయినా పర్వాలేదు, నా దేవుడు నాకు చాలు, అక్రమాలు చేసి సంపాదించకపోయినా పర్వాలేదు, ఆకలితో పస్తుంటాం పస్తుండైనా నా ప్రభువుని నేను సేవిస్తాను, నాకు చాలు నా దేవుడు అనుకున్నాడు. బ్రతికిన కొన్నాళ్ళు దేవునికి ఇష్టంగా బ్రతకాలి, దేవుని చిత్తం చేయాలి, దేవుణ్ణి సంతోషపరచాలి అని సంపన్న స్థితిలోనూ సుఖవంతమైన జీవితంలో బీదలాజరు భక్తి చేయలేదు. కానీ ఎన్నో రకాల అవమానాలు, ఆకలి దప్పులు, రోగాల మధ్య తన భక్తి జీవితాన్ని కాపాడుకున్నాడు. కాబట్టే పరలోకంలో అబ్రహాము దగ్గర కనపడ్డాడు మనకి. తుచ్చమైన క్షణికమైన ఈ లోకం కోసం రకరకాలుగా రకరకాలుగా ఏశావులాగా ప్రవర్తిస్తున్నావేమో ఒక పూట కూటి కోసం. ప్రియ సోదరి సోదరుడా, క్షణికమైన ఆనందాల కోసం దేవుడు నీకు ఇచ్చిన విలువైన రక్షణను పోగొట్టుకోవద్దు. క్షణికమైన వాంఛల కోసం పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరచొద్దు. నీకు తెలుసు నీ జీవితం ఎలా ఉందో, దేవునికి తెలుసు నీ జీవితం ఎలా ఉందో. బైబిల్లో రాసి పెట్టాడు దేవుడు, అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. చాలామంది తెలిసి తెలియక పొరపాట్లు చేసి వాటిని దాచిపెడతారు, కప్పి పెడతారు. కానీ బైబిల్లో రాసి పెట్టాడు, అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరించబడతాడు. వాని అతిక్రమాలు దేవుడు కొట్టివేస్తాడు కనుక.
ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. దైవజనులు దేవుని వాక్యాన్ని చదువుతారు. ఆ వాక్యాన్ని వింటూ బలను మనం సమీపిద్దాం. బాప్తీసం పొందినవారు, యోగ్యమైన రీతిలో సిద్ధపడిన వారు పైకి లేచి నిలవబడి, మీ పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేత పట్టుకొని పైకి లేచి నిలవబడి, పరిశుద్ధులు పరిచారకులు మీకు అందించేటువంటి విలువైన పరిశుద్ధమైన శరీర రక్తాల్లో చేయవేద్దాం. వాక్యాన్ని వింటూ గ్రహిద్దాం.
దేవుని వాక్యం ఎలాగ సెలవిస్తుంది. అపొస్తలుడైన పౌలు కొరింథీ రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో నుంచి మనం ధ్యానించుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వల్ల పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపని రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకి దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలను త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలను త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరము గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగున చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలను త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించున్నారు. అయితే మన మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందకపోదుము.
ఇంతగా నన్ను ప్రేమించినది, ఇంతగా నన్ను ప్రేమించినది, నీ రూపమును నాకిచ్చుటగా, ఇంతగా నన్ను ప్రేమి.
ప్రేమించినది నీ రూపము రూపించుటక ఇది నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. సంవత్సరాలు గడుస్తూ ఉండగా నీలో నీ ప్రాచీన స్వభావం అంతరించాలి. యేసయ్య పోలికలోకి నువ్వు మార్పు చెందాలి. అందుకోసమే ఆయన ప్రాణత్యాగం చేశారు. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీవలే మార్చుటకా శిల్పకారుడా నా యేసయ్యా, శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా, మలచుచుంటివా నీ పోలికగా. ఇది నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ నాలో రూపించుటక ఇంతగా నన్ను ప్రేమించినది, నీ రూపము నాలో రూపించుటక. ప్రార్థన చేస్తాం.